ఇంకా పెళ్లిలో ఆఖరి ఘట్టం అప్పగింతలు. తల్లిదండ్రులు అత్తమామలకి ఈ పెళ్లి కూతుర్ని అప్పగిస్తారు.
అవునమ్మా.
దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
అప్పగింతలు చేసేటప్పుడు ఏం చేస్తారంటే సహజంగా లాస్ట్ ప్రక్రియలో అప్పగింతలు చేసేటప్పుడు సహజంగా ఒక ప్లేట్లో పాలు పోస్తారు.
ఉమ్. ఉమ్.
పాలు పోసిన తర్వాత అబ్బాయి తరఫున వ్యక్తులు తల్లి, తండ్రి, అన్న, వదిన, మిగతా వాళ్ళు పెద్దవాళ్ళు, అక్క, పెద్దవాళ్ళు ఉంటారు.
ఉమ్.
అమ్మాయి తరఫున కూడా తల్లిదండ్రులు, లేకపోతే మేనమామ, పెదనాన్నో, లేకపోతే అక్క చెల్లెలు, అక్కన పెద్దవాళ్ళు మాత్రమే.
ఉమ్.
ఆ అమ్మాయి కంటే పెద్దవాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటారు.
ఉమ్.
అబ్బాయి కంటే పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఉండకూడదు ఇక్కడ. ఎదురెదురు కూర్చున్న తర్వాత ఏంటంటే అప్పగిస్తారు.
ఉమ్.
అంటే అప్పగించేటప్పుడు ఏమిటి అని అంటే ఈ పాలు పోస్తారు ప్రత్యేకంగా, ఏం పోయరు అక్కడ.
ఉమ్.
పాలు పోసేటప్పుడు ఏంటంటే చేతిలో ఇలా పెడతారు.
ఉమ్.
అంటే అమ్మాయి చేతిలోంచి అబ్బాయి చేతిలో పెట్టడం, అంటే అబ్బాయి అమ్మాయిని ఇద్దరిని చూసుకోండి, ఇద్దరు కూడా మానసికంగా ప్రశాంతంగా ఉండాలి, చాలా సంవత్సరాలు కూడా మీరు సుఖంగా ఉండాలి. అంటే వర్షేత్ అంటారు.
ఉమ్.
అంటే చాలా వర్షాలు అంటే ఇక్కడ సంవత్సరాల పాటు మీరు జీవించాలి, జీవించి ముందుకు వెళ్ళాలి, సుఖ సంతోషాలతో ఉండాలి.
ఉమ్. ఉమ్.
నా కూతుర్ని నీకు అప్పచెబుతున్నాను, చాలా సుఖంగా చూడాలి, ఇద్దరు కూడా మనోభావాలు దెబ్బతినకుండా మానసికంగా బాగుండాలని ఇక్కడ ఏదైతే తండ్రి ఉంటాడో అమ్మాయి తండ్రి అబ్బాయి చేతిలో పెడతాడు.
ఉమ్.
ఇక్కడ పెట్టిన తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ వీళ్ళందరూ కూడా అప్పచెబుతారు.
హుహు. హ్మ్.
అంటే అబ్బాయి తరఫున తల్లి ఉంటుంది, అబ్బాయి తరఫు నుంచి అన్న ఉంటాడు, తర్వాత వదిన ఉంటారు.
హ్మ్.
వీళ్ళందరి కుటుంబ సభ్యులందరికీ అప్పు చెప్తారు.
హ్మ్.
అప్పచెప్పడానికి కారణం ఏంటంటే కేవలం భర్తే కాదు మానసికంగా బాగుండటానికి, అయ్యా అన్నగారు ఉన్నారు, అబ్బాయి అన్నగారు ఉన్నారు, అన్నగారు ఉన్నారు, అక్కగారు ఉన్నారు, తల్లి ఉన్నారు, వీళ్ళ యొక్క మనోభావాలు, అమ్మాయి యొక్క మనోభావాలు అర్థం చేసుకొని మీరు మెలగాలి అని చెప్పడానికి అంతరార్థం.
హ్మ్. హ్మ్.
అంటే అప్పగించడం అంటే దశ సంవత్సరాలు వర్షే భవేత్ అంటారు.
హ్మ్.
అంటే ఎన్నో సంవత్సరాల పాటు మీరు బాగుండాలి.
హ్మ్.
ఇక్కడ వర్షే అంటే ఏంటంటే సంవత్సరాలు, వర్ష అంటే అంటే ఎన్నో సంవత్సరాల పాటు కలకాలం మీరు బాగుండాలి మానసికంగా.
హ్మ్.
పాలు కాకుండా నీళ్లు పోయారు అక్కడ.
హ్మ్.
పాలే పోయటానికి కానీ మనోభావాలు దెబ్బతినకుండా ఉండటానికి ఒక పెళ్లి కొడుకే కాదు, ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు సంబంధించిన తండ్రి కానీ తల్లి కానీ, ఆ పెళ్లి కొడుకు అక్క కానీ అన్న కానీ, వాళ్ళ యొక్క బంధువులు కానీ, అలానే అబ్బాయి సంబంధించిన మేనమామలు కానీ పెదనాన్నలు కానీ అందరికీ కూడా అప్పగిస్తారు.
హ్మ్. హుహు.
అప్పగించి సుఖంగా చూడండి ఈ అమ్మాయిని, కేవలం వాళ్ళకి ఏదన్నా గొడవలు వస్తే కూడా మీరు సర్దుబాటు చేయాలని దాని అంతరార్థం, పరమార్థం.
హ్మ్.